నమస్తే, నా పేరు Swapnika Valmiki. Welcome to Global Roundup. గత కొన్ని రోజులుగా బ్రెజిల్ను భారీ వర్షాలు, వరదలు ముంచెత్తుతున్నాయి. వరదల ధాటికి దేశవ్యాప్తంగా మరణించిన వారి సంఖ్య 107కు చేరింది. వందల సంఖ్యలో ప్రజలు గాయాల పాలయ్యారు. 1,65,000 మందికి పైగా నిరాశ్రయులయ్యారు. ఈ వరదలకు రియో గ్రాండ్ do సుల్ రాష్ట్రంలో తీవ్ర నష్టం వాటిల్లింది. ఈ ప్రాంతంలో 80 ఏళ్లలో ఎన్నడూ లేనంతగా వరదలు సంభవించాయి. మరోవైపు వరదల కారణంగా పూర్తిగా దెబ్బతిన్న ఈ రాష్ట్రంలో ఇంటర్నెట్ పునరుద్ధరణకు స్టార్ లింక్ అధినేత ఎలాన్ మస్క్ తన వంతు సాయంగా 1000 శాటిలైట్ టెర్మినల్స్ ను కల్పిస్తున్నట్లు ప్రకటించారు. బ్రెజిల్ ప్రజలకు ఈ సాయం ఎంతగానో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నట్లు మస్క్ తెలిపారు. భారత్లో జరుగుతున్న లోక్సభ ఎన్నికల్లో అమెరికా జోక్యం చేసుకుంటుందన్న రష్యా ఆరోపణలను అగ్రరాజ్యం కొట్టిపారేసింది. తమంతట తాముగా ఏ దేశ ఎన్నిక వ్యవహారాల్లో కలుగజేసుకునేది లేదని అమెరికా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మాథ్యూ మిల్లర్ పేర్కొన్నారు. వాస్తవానికి తాము భారత్తో పాటు ప్రపంచంలో ఏ ఎన్నికల విషయంలో తాము కల్పించుకోబోమని తెలిపారు. అది భారతదేశ ప్రజలు తీసుకోవాల్సిన నిర్ణయమని స్పష్టం చేశారు. భారత్లో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో జోక్యం చేసుకోవడం ద్వారా ఎన్నికల ప్రక్రియను క్లిష్టతరం చేయాలని అమెరికా ప్రయత్నిస్తోందంటూ రష్యా సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. ప్రపంచ వ్యవసాయ వైవిధ్యాన్ని పరిష్కరించుకునేందుకు విత్తనాలను భద్రపరుచుకునేలా లక్ష్యంతో కృషి చేస్తున్న కేరీ ఫోలర్, జెఫ్రీ హాతిన్లకు వరల్డ్ ఫుడ్ ప్రైజ్ 2024 లభించింది. వీరు విత్తనాలను భద్రపరుచుకునేందుకు ఆర్కిటిక్ సర్కిల్లో నార్వేజియన్ దీవిలో స్వలర్బ్ గ్లోబల్ సీడ్ వాల్ట్ను నిర్మించారు. 2008 నుంచి ఇప్పటి వరకు దాదాపు 12.5 లక్షల విత్తనాలను, శాంపుల్స్ ను భద్రపరిచారు. వీటిని దాదాపు అన్ని దేశాల నుంచి సేకరించారు. కేరీ ఫోలర్ అంతర్జాతీయ ఆహార భద్రతకు సంబంధించిన ప్రత్యేక అమెరికన్ దౌత్యవేత్త కాగా, జెఫ్రీ హాతిన్ బ్రిటన్ వ్యవసాయ శాస్త్రవేత్త. ఇతను గ్లోబల్ క్రాప్ డైవర్సిటీలో ఎగ్జిక్యూటివ్ బోర్డు మెంబర్. ప్రపంచ యుద్ధాన్ని నివారించేందుకు రష్యా అన్ని ప్రయత్నాలు చేస్తుందని ప్రెసిడెంట్ పుతిన్ తెలిపారు. విక్టరీ డే మిలిటరీ పరేడ్లో పాల్గొన్న ఆయన దేశాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. తమ దేశం ఎటువంటి బెదిరింపులను సహించబోదని చెప్పారు. రష్యా మిలిటరీ అన్ని వేళలా అప్రమత్తంగా ఉంటుందని, దేశ సార్వభౌమత్యాన్ని కాపాడుకునేందుకు రెడీగా ఉన్నట్లు పుతిన్ పేర్కొన్నారు. రెండో ప్రపంచ యుద్ధ జ్ఞాపకాలను పశ్చిమ దేశాలు మర్చిపోవాలనుకుంటున్నాయని, కానీ మాస్కో, లెనిన్ గ్రాడ్ వద్ద జరిగిన యుద్ధాలతో ఎదురైన నష్టాన్ని ఎవరూ మర్చిపోలేరని చెప్పారు. రష్యా ఒక క్లిష్టమైన దశను ఎదుర్కొంటోందని, ప్రతి పౌరుడి మీద దేశ భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని తెలిపారు. గత నెల రోజులుగా ఇరాన్ ఆధీనంలో ఉన్న వాణిజ్య నౌక సిబ్బందిలో 5 భారతీయులకు స్వేచ్ఛ లభించింది.
పర్షియన్ గల్ఫ్లో నియంత్రణలోకి తీసుకున్న ఈ నౌకలో భారత నావికులు 5గురిని ఇరాన్ ప్రభుత్వం గురువారం విడుదల చేసింది. ఈ విషయాన్ని ఇరాన్లోని భారత ఎంబసీ మీడియాకు వెల్లడించింది. 17 మంది భారతీయులున్న ఇజ్రాయెలీ సరుకు రవాణా నౌకను ఇరాన్ అధికారులు గత ఏప్రిల్ 13వ తేదీన తమ ఆధీనంలోకి తీసుకున్న సంగతి తెలిసిందే. ఎంఎస్సి ఏరీస్లోని భారత సిబ్బందిలో 5గురిని విడుదల చేసినట్లు భారత దౌత్య కార్యాలయం మీడియాకు తెలిపింది. విడుదలైన 5గురు గురువారం సాయంత్రం వారి స్వదేశానికి బయలుదేరారని అధికారులు చెప్పారు. శ్రీలంక అధ్యక్ష ఎన్నికలు సెప్టెంబర్ 17, అక్టోబర్ 16 మధ్య నిర్వహించనున్నట్లు ఆ దేశ ఎన్నికల సంఘం ప్రకటించింది. రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా నిర్దిష్ట కాలపరిమితితో అధ్యక్ష ఎన్నికల నిర్వహణకు నామినేషన్లు ఆహ్వానిస్తామని ఎన్నికల కమిషన్ చైర్మన్ రత్న నాయక్ తెలిపారు. కొత్త చిహ్నంతో అధ్యక్షులు రనిల్ విక్రమసింఘే అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తారని భావిస్తున్నట్లు గత నెలల్లో ఆయన సన్నిహితులు తెలిపారు. 2022 మేలో ప్రభుత్వ ఆర్థిక సంక్షోభానికి నిరసనగా అనూహ్య రీతిలో కొనసాగిన ప్రభుత్వ వ్యతిరేక ఆందోళనల అనంతరం మహిందా రాజాపక్సాను ప్రధానిగా విక్రమసింఘే తొలగించారు. ఆ తర్వాత 2 నెలలకు అధ్యక్షునిగా గొటబాయ రాజపక్సాను తొలగించి తాను అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించారు.